గోదావరి జలాల్లో తెలంగాణకు న్యాయంగా దక్కాల్సిన వాటాకు గండిపడే ప్రమాదం ఉందని బీఆర్ఎస్ ఆందోళన వ్యక్తం చేసింది. ఏపీ సర్కార్ బనకచర్ల రెగ్యులేటర్ ద్వారా పెన్నా డెల్టాకు నీటిని తరలించే ప్రయత్నం చేస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మౌనంగా చూస్తోందని బీఆర్ఎస్ నేత హరీష్ రావు మండిపడ్డారు. మరోవైపు తుంగభద్ర నీళ్లను సైతం ఏపీ, కర్ణాటక తరలించుకుపోయే ప్రణాళికలను అడ్డుకోకుంటే నల్గొండ, పాలమూరు జిల్లాలు ఎడారిగా మారుతాయని ఆందోళన వ్యక్తం చేశారు.
గోదావరి జలాలను తరలించే ప్రయత్నం ఇటు ఆంధ్రప్రదేశ్ చేస్తుందని, తుంగభద్ర నదీ జలాలను కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లు కొత్త ప్రాజెక్టులు కట్టి నీళ్లు తరలించుకుపోయే ప్రయత్నం పతాక శీర్షికన వార్తలు వస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమగుట్టినట్టు కూడా లేదు. 200 టీఎంసీలను బంకచెర్ల ద్వారా పెన్నా బేసిన్కు రాయలసీమ ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేస్తూ ఉంది. యుద్ధ ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతా ఉంది. మనకు హక్కుగా రావాల్సినటువంటివి, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే తెలంగాణకు 968 టీఎంసీలను గోదావరి జలాల్లో కేటాయించారు. Sitarama lift irrigation, Sammakka Sagar project, Kaleshwaram third TMC, doctor Ambedkar Wardha project, ఈ 4 ప్రాజెక్టులు మన అక్కడ పెండింగ్లోనే పెట్టిండ్రు. మన ప్రభుత్వం నిద్రపోతా ఉంది. ఈ ప్రాజెక్టులకు అనుమతి సాధించడంలో రాష్ట్ర ప్రభుత్వం 13 నెలల కాలంలో విఫలమైతా ఉంది. ఏ అనుమతి లేకుండా గోదావరి బంకచెర్ల ప్రాజెక్టును ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొని పోతా ఉంది. తుంగభద్ర డ్యాంకు కుడివైపు నుంచి హెచ్ఎల్సీ ద్వారా కూడా నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం, అటు ఆర్డీఎస్కు నష్టమవుతుంది, ఇటు శ్రీశైలం ఎండిపోయే ప్రమాదం ఉంటుంది, మన మహబూబ్ నగరు, మన నల్లగొండ త్రాగునీటి అవకాశాలు దెబ్బతింటాయి. ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మౌన ముద్ర వేసుకున్నది?